ఈరోజు కందుకూరు గ్రామంలో గోకులాల్ షెడ్డు ఈ ఊరికి శాంక్షన్ అయింది, పూర్తయింది. దాన్ని ఓపెనింగ్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆళ్లగడ్డ తాలూకాలో మొత్తం కూడా దాదాపుగా నూట నూట ఇరవై గోకులాలు శాంక్షన్ అవ్వడము, దాంట్లో ముప్పై పూర్తి అవ్వడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షలు మరి ఈ ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అయింది. గత ప్రభుత్వంలో గోకులాలు రైతులకు ఇవ్వడం అనేది, జీవాలు పెట్టుకోవడానికి గోకులాలు కట్టించే ఈ కార్యక్రమము గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేయడమే కాకుండా కట్టుకున్న వాళ్ళకి బిల్లులు కూడా ఇప్పించకుండా గతంలో అందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత బకాయిలు పూర్తి చేయడమే కాకుండా మళ్ళీ మండలాలకి ఇన్ని ఇప్పిస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చి గోకులాలు అనౌన్స్ చేయడము, అవి కట్టించుకొని పూర్తి చేయడంలో కూడా ఈరోజు మొదలైపోయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చెప్పినాయో గత ప్రభుత్వము ఏవైతే చెప్పినాయో అవి ఎట్లాగో వాళ్ళు పూర్తి చేయలేకపోయినారు. మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు అన్ని పనులు కూడా చేసి పెట్టడము, చూపెట్టడం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఎవరి పరిపాలన ఏ విధంగా ఉందనేది కూడా చాలా స్పష్టంగా కల్లారా చూస్తున్నాం. మొన్న తిరుమలలో ఒక ఘటన జరిగింది. తిరుమలలో జరిగిన ఘటన చాలా బాధాకరమైన విషయము. వైకుంఠ ఏకాదశికని భక్తులు పోయినప్పుడు ఏదైతే తొక్కిసలాటలో చనిపోవడము కొంతమంది, మరి అదేవిధంగా కొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము, ఇదే గత ప్రభుత్వంలో జరిగింటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చే వాళ్ళ? మొదటి ప్రశ్న. రెండోది, ఈరోజు మొదట స్పందించి అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా వదిలేసి మరి తిరుమలలో జరిగిన ఘటన కోసము అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలిసి ముఖ్యమంత్రి గారు అన్ని కూడా కనుక్కొని ఎంక్వైరీ చేసి అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా అందరి మీద యాక్షన్ చేసుకోవడం జరిగింది. వైసీపీ నాయకులు ఒక్కొక్కరు బయటకు వచ్చి ఇది చంద్రబాబు నాయుడు గారు చేపించిన హత్య అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరైతే రోజా గారు మాట్లాడుతున్నారో లేకపోతే మిగతా ఆ ఎక్స్ మినిస్టర్లు మాట్లాడుతున్నారో, గతంలో కూతురు ఎప్పుడు అని చెప్పి మూర్ఖంగా మాట్లాడే ఈ నాయకుల్ని మేము అడుగుతున్నాము. గతంలో కూడా వైజాగ్ లో ఎల్జీ పాలిమర్స్ దగ్గర ఘటన జరిగి చాలా మంది గ్యాస్ లీకేజ్ చనిపోయినారు. మరి ఆ ఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు హత్య చేశారని చెప్పి అనుకోవచ్చా? ఈరోజు కొన్ని ఘటనలు మన చేతుల్లో ఉండవు. ఒకేసారి పిఎం గారు రావడము, మోదీ గారు రావడము, అదే విధంగా తొక్కిసలాటలో చనిపోవడము, ఇదంతా కూడా మన చేతుల్లో లేని పక్షము. కానీ ఈరోజు అవును తప్పు జరిగింది, అది ఎవరైనా సరే తప్పు జరిగింది, ఇది మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పి టీటీడీ బోర్డు చైర్మన్ బయటకు వచ్చి క్షమాపణ కోరినారంటే ఇదే వైసీపీ ప్రభుత్వం ఉంటే జరగని చెప్పి కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎవరైతే అటు ఏదన్నా వరదలు వచ్చినా, విజయవాడలో వరదలు వచ్చినా, రాయలసీమకి వరదలు వచ్చినా, ఎక్కడ ఏ ఘటన జరిగినా మొదట స్పందించేది చంద్రబాబు నాయుడు గారు. అది అధికారంలో ఉన్నా లేకపోయినా. అధికారంలో ఉన్న తర్వాత ముఖ్యమంత్రి వెళ్ళి వెళ్ళాల్సిన అవసరం లేదని చాలా మంది చెప్పినా కూడా లేదు, వెళ్ళాల్సి తీరాల్సిందే, అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కుటుంబాలందరినీ కూడా కలవాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళిన పరిస్థితి. ఈరోజు ఏ జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వచ్చి పంట నష్టం జరిగిందని చెప్పి చూడడానికి పోతే ఒక పెద్ద స్టేజ్ వేసుకొని అక్కడెక్కడో పంట నష్టం జరిగితే ఈయన కాళ్ళకి మట్టి అంటకుండా స్టేజ్ మీద నిల్చొని చూసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి పోలిక పెట్టడం అనేది చాలా దురదృష్టమైన విషయం. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు ఆ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ, ఇంకా రోజా గారు అయితే ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టుగా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ అరుచుకుంటూ కావాలని అక్కడ ఒక ఇష్యూ చేయాలని చెప్పి వెళ్ళే కార్యక్రమం చూస్తున్నాం. అంటే ఏదైనా సరే రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజల కోసము, ప్రజల సమస్యల కోసము చేస్తున్నట్టుగా ఎక్కడ కూడా వైసీపీ నాయకులు కనిపించట్లేదు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే వైసీపీ నాయకులు కనిపించడం కూడా కనిపించట్లా. కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే అవినీతి చేసినారో, ఎక్కడైతే అన్యాయాలు చేశారో ఆ ప్రాంతాలలో బయటికి కూడా రాలేని పరిస్థితి వైసీపీ నాయకులు చూస్తున్నాం. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు బయటికి రాడు ఆయన, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు ప్రజల్ని కలవడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని దగ్గర తీసుకోడు. కానీ ప్రతిపక్షం రా ప్రతిపక్షంలోకి రాగానే ప్రజల మీద ప్రేమ పుట్టుకొస్తుంది. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా బాధల్లో ఉన్నాడు, దెబ్బలు తగిలిన హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టుకొని మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళని చూసి నవ్వుతూ మాట్లాడతారా అండి? నవ్వుతూ ఏదో సైకో సైకోయిజం చూపిస్తున్నారు. ఆ బాగా జరిగిందిలే, మాకు దొరికినావు నువ్వు, నిన్ను పట్టుకొని రాజకీయం చేస్తామని నవ్వుతూ మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అక్కడ. ఇది ఈ రోజు వైసీపీ నాయకుల పరిస్థితి. ఈ రోజు నేను చెప్తున్నా, చిన్న గ్రామాల దగ్గర నుంచి పెద్ద పెద్ద జిల్లాల దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. అభివృద్ధే కాదు, నేను చంద్రబాబు నాయుడు గారికి గతంలో మేము అందరం చాలాసార్లు చెప్పినాం, సార్ మనం పనులు చేస్తాం కానీ రాజకీయం చేయలేదు అని.
విధాలుగా కూడా గ్రామాలలో ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని మీరు మర్సంగా ఉంటే సరే సరే, లేదు అంటే మీకు బుద్ధి చెప్పే కార్యక్రమాలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన మిమ్మల్ని పట్టించుకోడు, ఆయన మంచితనంతో పోవాలా, క్రమశిక్షణ అని చెప్పి మాట్లాడతారు. లోకేష్ అన్న గారు మేమంతా కూడా ఉన్నాం, మీరు అవాస్తవాలు మాట్లాడి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రము చంద్రబాబు నాయుడు గారు ఊరుకున్నా ఆయన గురించి మాట్లాడే నోరెత్తితే మాత్రం మేము కూడా ఊరుకోరమని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులకి హెచ్చరిస్తూ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాము. మళ్ళీ వైసీపీ ప్రభుత్వము అవకాశం కూడా ఇవ్వకుండా మీరందరూ కూడా ఎవరు పనులు చేస్తున్నారు, ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరుంటే అభివృద్ధి జరుగుతుందని చూసుకొని ఈసారి నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకున్నాడు. గారిని కలిసి మండలానికి నలభై సరిపోవు, ఇంకా ఎక్కువ కావాలా, ఎందుకంటే మండలానికి నలభై వేస్తే పెద్ద పెద్ద గ్రామాలు ఉన్నాయి, చాలా మంది అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ నలభై కూడా సరిపోవని చెప్పి ఎక్స్ట్రా కూడా మనం అడిగి తీసుకోవడం జరిగింది. ఫ్యూచర్ లో కూడా అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఇప్పుడు మార్చ్ తర్వాత మళ్ళీ బడ్జెట్ మనకి కేటాయిస్తారు కాబట్టి ఆ మార్చ్ తర్వాత ఇంకా ఎవరికైనా కావాలంటే కూడా గోకులాలు ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారిని బలవంతంగా బయటికి తీసుకొచ్చి ఏదో ముఖం కనిపించే ఒక కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖం కనిపించకపోతే ప్రతిపక్షం నాయకులు ఉన్న వాళ్ళు వాళ్ళకి రేపు పొద్దున వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకే అర్థం కావట్లేదు. మాజీ మంత్రుల పరిస్థితి ఆ విధంగా ఉంటే లోకల్ గా గతంలో ఎమ్మెల్యేలుగా ఐదు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళ పరిస్థితి కూడా ఈ రోజు బయటికి వచ్చి ముఖం చూపించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ముఖం చూపిస్తే గుర్తుపడతారా లేదా, లేకపోతే తంతారేమో భయంతో ఈ రోజు ఆడ కూడా వైసీపీ నాయకులు కనిపించట్లేదు. ఈ రోజు కనిపించినా వాళ్ళని చూసి నవ్వే ప్రజలు నవ్వుతున్నారు. ఏదైతే ప్రజలు వాళ్ళు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరారని చెప్పి వాళ్ళని పక్కన పడేసినారో ఏ ముఖం చూపించుకొని ఈ రోజు మళ్ళీ ప్రజల్లోకి వస్తారు? ప్రజలు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని కాపాడుకోలేరు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి ఏం పని చేయలేదు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం యుద్ధం చేస్తారంట. ఎవరితో యుద్ధం చేస్తారు, ఏమని యుద్ధం చేస్తారు? సో ఇవన్నీ కూడా కేవలము వైసీపీ నాయకులు వాళ్ళు ఆ రోజు వాళ్ళు డబ్బు సంపాదించుకునే దాని మీద పెట్టే దృష్టి ప్రజల మీద పెట్టలేదు. ఈ రోజు ఏం చేస్తున్నారు, ఆ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు గాలికి వదిలేసి ప్రజల్ని వాళ్ళు పోయి వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంకా మన ఆళ్లగడ్డలో వైసీపీ నాయకులు గుర్రె పందాలు, కార్డ్స్ ఆడుకోవడాలు, హైదరాబాద్ క్లబ్లలో కూర్చొని ఇది పనిగా పెట్టుకున్నారే తప్ప ఎక్కడా కూడా వీళ్ళ ముఖాలు, నేను చెప్తున్నా కదా, ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండడం ఎట్లుంటదనేది వాళ్ళు చూడాలా. మేము కూడా వాళ్ళ ఆలగడ్డలోనే ఉండాలా, ప్రజలకు ఏం జరుగుతుందో ఏం పనులు కావట్లేదో వాళ్ళు కూర్చొని మాట్లాడాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఏడా ఎవడు దొరకట్లా, ఎవడు కనపడట్లా, ఎవడు మాట్లాడట్లా. సో వాళ్ళు మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, వైసీపీ నాయకులు ప్రజల్లో తిరగాల, వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టాలా, వైసీపీ నాయకులు గ్రామాలలో ఏం జరుగుతుందో ఏం జరగట్లేదో వాళ్ళ కళ్ళారా చూడాలని మేము కూడా కోరుకుంటున్నాం. వైసీపీ నాయకులు గెలిచిన వాళ్ళు అంతో కొంత పదకొండు మంది అసెంబ్లీకి రావాలని మేమే మొత్తుకుంటున్నాం. ఏడా జగన్మోహన్ రెడ్డి రావట్లా, ఆయన కోసమే అందరం గెలుచుకొని కూర్చున్నాము, ఆయనకు చూపెడదామని. ఆయన అసెంబ్లీకి రాడు, ఆయన గెలుచుకున్న ఎమ్మెల్యేలను పంపించాడు. సో వైసీపీ నాయకులు ఎక్కడున్నా దయచేసి దాక్కున్న వాళ్ళందరూ బయటికి రావాలా, మీరు కనపడాలా ప్రజలకని మేము కూడా కోరుకుంటున్నాం.